ఏపీలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్కి సంబంధించి రిజల్ట్స్ అనేవి ఎప్పుడు అనౌన్స్ అవుతాయని చాలామంది విద్యార్థులు అయితే వెయిట్ చేస్తున్నారు. మనకి డేట్ ఏమైనా కన్ఫర్మ్ అయిందా, ఇవన్నీ కూడా మనకి ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ తోటి వారికి కూడా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఇంటర్మీడియట్ పరీక్షల వాల్యుయేషన్ ప్రక్రియ అయితే ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. మార్చి పదహారో తేదీ నుంచి అయితే ఈ వాల్యుయేషన్ ప్రక్రియ అనేది ప్రారంభమైంది. సుమారు ఇరవై మూడు వేలకు పైగా ఉద్యోగులు అంటే టీచర్స్ అందరూ కూడా ఈ ప్రక్రియలో పాల్గొని ఒక్కొక్క ఉపాధ్యాయుడు కూడా రోజుకి ముప్పై జవాబు పత్రాలను అయితే మూల్యాంకనం చేయడం జరుగుతూ ఉంది. ఏప్రిల్ నాలుగో తేదీ వరకు వాల్యుయేషన్ అనేది జరగనుండగా ఆ తర్వాతనే ఫలితాలు వెల్లడించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మెయిన్ పేపర్లన్నీ కూడా పరీక్షలు అయితే పూర్తయ్యాయి. మైనర్ సబ్జెక్టులకు సంబంధించి పరీక్షలు అనేవి ఇవి మార్చి ఇరవయో తేదీలోపు అయితే పూర్తి కాబోతున్నాయి. సో ఇలా మనకి అంతా కూడా ప్రక్రియ అనేది, వాల్యుయేషన్ ప్రక్రియ అనేది ఏప్రిల్ నాలుగో తేదీనైతే పూర్తయిన తర్వాత ఆ తర్వాత వారం రోజుల పాటు క్రోడీకరించే విధానం అయితే ఉంటుంది. ఆ తర్వాత ఎన్నికల మనకి మధ్యలో ఈ వాల్యుయేషన్కి సంబంధించి రిజల్ట్స్ అనేవి అనౌన్స్ చేసేందుకు ఏప్రిల్ ఇరవయో తేదీన విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నట్లు తెలుస్తుంది.